ఓకే, నమస్కారం అండి. నేను మీ Muchika Ranjit kumardora. నిన్న చేశాను కదండి ఒక వీడియో. ఆ వీడియో లాగే ఇది కూడా కట్టే కొట్టే తెచ్చే అన్న విధంగానే స్మాల్గా, లాంగ్ లెంత్ వీడియో కాకుండా స్మాల్ చెప్తున్నానండి. పోలవరం మండల సమాఖ్య ఐకేపీలో డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఫ్రాడ్ జరిగిందని చెప్పి అప్పుడు మేము రెండు వేల పన్నెండులో జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసామండి. జిల్లా కలెక్టర్ గారు కూడా ఐటీడీఏ కోట రామచంద్రపురం పిఓ గారికి రిఫర్ చేశారండి. ఐటీడీఏ పిఓ గారు రెండు వేల పన్నెండు పదో నెలలో ఐటీడీఏ పరిధిలో ఉన్న ఎంపీడీఓలు, ఏపీ ఏపీఎంలు, ఐకేపీ ఏపీఎంలు, అలాగే బ్యాంకర్లతో సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశానికి ఎవరైతే స్వాహా చేశారో అప్పుడు మహి మహిళా మండల సమాఖ్య అధ్యక్షురాలుగా ఉన్న వాళ్ళని ఆ రిజిస్టర్లు తీసుకుని రమ్మని చెప్పి అనడం, వాళ్ళు జేసీ గారు అప్పుడు బాబురాయుడు నాయుడు గారిని బాబురావు నాయుడు గారితో ఫోన్లో మాట్లాడేస్తానని చెప్పి చెప్పడం నిర్లక్ష్యంగా అన్న రికార్డు ఇచ్చేసారు. అలాగే జేసీ గారు వెళ్ళిపోయిన తర్వాత కూడా అటెండ్ అవ్వలేదు, కనీసం రిజిస్టర్ కూడా ఇవ్వలే. అదే రోజు అంటే రెండు వేల పన్నెండు పదో నెలలో ఐటీడీపీఓ గారు అప్పుడు అక్కడ ఏఓగా పనిచేసేవాళ్ళు మేడం గారిని క్షేత్రస్థాయిలో విచారణ చేయమంటే తొంభై ఐదు మంది గిరిజన లబ్ధిదారుల దగ్గర వెళ్ళి క్షేత్రస్థాయిలో రిటర్న్గా సంతకాలు తీసుకొని మూడున్నర లక్షలు ఫ్రాడ్ జరిగిందని చెప్పి తేల్చారండి. దాన్ని పట్టుకొని ఐటీడీపీఓ గారు రెండు వేల పన్నెండు డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున మూడున్నర లక్షలు ఫ్రాడ్ జరిగిందని చెప్పారండి. అలాగే మేము ద్వా పోలవరం మండలంలో ఉన్న డ్వాక్రా సంఘ సభ్యులతో కలిసి పలుమార్లు అధికారులకి వినతి పత్రాలు ఇచ్చామండి, దీని మీద చర్యలు తీసుకోమని చెప్పి. స్వాహా చేసిన ఆ డబ్బును వెనక్కి ఇప్పించి స్వాహా చేసిన వాళ్ళపై చర్యలు తీసుకోమని అనేక సార్లు తిరిగామండి అధికారుల చుట్టూ. అలాగే రెండు వేల పదమూడో సంవత్సరంలో మూడో నెలలు అనుకుంటాండి, ఎవరైతే స్వాహా చేశారు నిధులు వాళ్ళు మేము ఆరోపణలు చేస్తున్నాం అంటే Muchika Ranjit Kumar అనే ఆయన ఆరోపణలు చేస్తున్నారు, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, యాభై వేలు ఇవ్వాలని చెప్పి అని చెప్పి ఆవిడ మీద నిందలు మోపారండి, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే విచిత్రంగా ఆవిడ మూడో నెలలు పెట్టారు, నాలుగో నెలలో పీడీ గారు, జిల్లా పీడీ డిఆర్డిఏ పీడీ గారు పోలవరం పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు పెట్టారండి ఆవిడ మీద చర్యలు తీసుకోమని. ఏ ఎటు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి మేము రెండు వేల పద్నాలుగు ఎనిమిదో నెలలో ఐటీడీఏ ఎదురుకుండా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం. ఎంత జరుగుతుందండి, మేము సాటి గిరిజనులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఇలా మేము ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం. కానీ మేము ఆరోపణలు చేస్తున్నాం, యాభై వేలు ఇవ్వాలని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాం అని చెప్పి రెండు వేల పదమూడు మూడు నెలల్లో నా పైన ఆరోపణలు చేశారండి. మరి నేను కేవలం మా సాటి గిరిజనులకు అన్యాయం జరుగుతుందని మేము స్పందించి ఇచ్చేసాం. డైరెక్ట్ మీ మీద విచారణ చేసిన ఏఓ గారి మీద మీరు ఎందుకు ఇలాగ ఆరోపణలు చేయలేదండి? అలాగే ఐటీడీఏ పిఓ గారి మీద కూడా అప్పుడు ఆరోపణలు చేయవచ్చు. అలాగే డిఆర్డిఏ పీడీ గారు కూడా మీ యాభై మేము డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పి ఆరోపణలు చేయొచ్చు. వీళ్ళెవరి మీద చేయింది కేవలం నా ఒక్కడి మీద ఎందుకు చేయరు మీరు? అలాగే రెండు వేల ఇరవై మొన్న రెండు వేల ఇరవై పదో నెలలో కూడా ఇది కేసు కొట్టేశారండి. ఎందుకు కొట్టేశారని చెప్పి మేము జడ్జిమెంట్ కాపీని తెప్పించుకొని చూస్తే అందులో ఎటువంటి ఎవిడెన్స్ ఇవ్వలేదండి అధికారులు. అప్పుడు ఐటీడీఏ పిఓ గారు కానీ, అప్పుడు ఏఓ గారిని విచారణ చేసిన ఏఓ గారు కానీ, డిఆర్డిఏ పీడీ గారు కానీ ఎందుకు ఎవిడెన్స్ ఇవ్వలేదండి? అంటే ఇది స్వాహా చేసిన వాళ్ళతో వీళ్ళందరూ కుమ్మక్కయ్యారని చెప్పి అనుకోవాలండి. అనుకోవడం ఏంటి, అదే కదండి జరిగింది. ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఎందుకు సబ్మిట్ చేయాలి? జంగారెడ్డి కోర్టు జడ్జి గారికి ఎందుకు ఇవ్వాలి? అటు స్వాహా చేసిన వాళ్ళేమో కేవలం నేను ఆరోపణలు చేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తాం అంటున్నారు. నిన్న వీడియో చేసిన తర్వాత కూడా అలాగే ఆరు సంవత్సరాల నుంచి ఇలా ఫ్రాడ్ చే ఫ్రాడ్ ఉంది, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని అంటే పోలవరం పోలీస్ స్టేషన్ నా పైన కేసులు పెడుతున్నారు. ఏంటి పది లక్షలు ఇవ్వాలని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తానని చెప్పి నా పైన కేసు పెట్టారు. అంటే క్వశ్చన్ చేయడం ప్రతిసారి కూడా బ్లాక్మెయిల్ చేస్తామని ఎందుకండి? తప్పుడు వ్యక్తులు అని చెప్పింది మీ అధికారులే. అధికారులు మీరు మీరు ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తానని అనుకోవట్లే అంటే అనట్లేదు. అధికారులు మీరు కొమ్మక్కైపోరు అనుకోవాలండి ఇది. అందరూ అనట్లేదండి. అధికారులు అంటే మళ్ళీ అందరూ అనుకోవచ్చు, కొందరు మీకు అనుకూలంగా ఉన్న అధికారులు మీ మీలాగా మలుచుకొని వాళ్ళు ఫేవర్గా ఉంటే పర్లే, లేకపోతే నాకులాగా బ్లాక్మెయిల్ చేస్తామని మీరు ఏదో చిన్న రూమర్ పెట్టేయచ్చు. అదే అప్పట్లో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రికవర్ చేసి డబ్బులు ఆవిడపై చర్యలు తీసుకుంటే మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగవు కదండి. ఈ సంఘటన జరిగిన తర్వాత చాలా జరిగినాయండి. తర్వా వేలేరుపాడు, కుక్కునూరు, జీలుగుమిల్లి కూడా మొన్న జరిగినాయటండి. అలాగే ఇక ముందు కూడా అలా జరుగుతాయండి, ఇది చర్యలు తీసుకోరు. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేయడం అంటే అప్పుడు అధికారుల మీద ఎందుకు ఎవిడెన్స్ సబ్మిట్ చేయలేదనేది విచారణ చేయించి తగు చర్యలు తీసుకుంటే ఇక ముందు జరగకుండా ఉంటాయని కోరుకుంటూ ఈ వీడియో చేస్తాను. నమస్కారం.